గత ఎపిసోడ్లో సామ్రాట్ సుహానిని గట్టిగా తన ఛాతీకి హత్తుకుని ఇద్దరూ గాజ నిద్రలోకి జారుకుంటారు. మరోవైపు రాఘవ్ అనురాధను తన ఇంటికి తీసుకెళ్తాడు. ఇద్దరూ తడిసిపోయి ఉన్నారు. రాఘవ్ ఇంటి తలుపు తెరుస్తూ, రండి అనురాధాజీ అన్నాడు. అనురాధ కూడా అతనితో అడుగులో అడుగు వేస్తూ లోపలికి వెళ్తుంది. అనురాధ లోపలికి వెళ్లగానే షియా అమ్మా అమ్మా అంటూ ఆమె వైపు పరుగెత్తుకు వచ్చి ఆమెను కౌగిలించుకుంటుంది. అనురాధ కూడా ఆమెను గట్టిగా తన ఛాతీకి హత్తుకుంటుంది. రాఘవ్ తల్లి సుధాజీ కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఈరోజు నిజంగా షియాకు తల్లి దొరికింది. రాఘవ్ ఫోన్ చేసి పలక్ను కూడా అక్కడికి పిలిపించి నిజం అంతా చెప్పాడు. రాఘవ్, అనురాధ, షియా ముగ్గురూ కలిసి చాలా అందంగా ఉన్నారు. పలక్ కళ్ళు చెమ్మగిల్లుతాయి. చివరికి అనురాధకు కూడా జీవితంలో అన్ని సంతోషాలు దొరకబోతున్నాయి. ఆమె కోరుకున్నది ఇదే. ఆమె కూడా త్వరగా వెళ్లి అనురాధను కౌగిలించుకుంటూ, నేను నీకోసం చాలా సంతోషిస్తున్నాను, చాలా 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 సంతోషిస్తున్నాను అంది. సుధాజీ అనురాధ దగ్గరికి వచ్చి ఆమెను ఆశీర్వదిస్తూ, నువ్వే నా ఇంటి కోడలిగా రావాలని నేను ఎప్పటినుంచో కోరుకుంటున్నాను, ఈరోజు ఆ కోరిక నెరవేరింది అంది. రాఘవ్ ముఖంలో సంతోషం దాచుకోలేకపోయాడు. అతను అనురాధను చూస్తూ మనసులో, చూడు షియా నీకు ప్రపంచంలోని అన్ని సంతోషాలను నీ పాదాల వద్దకు తీసుకువస్తుంది నీ ఈ ప్రేమికుడు అన్నాడు. సుధాజీ, సరే మీరిద్దరూ త్వరగా బట్టలు మార్చుకోండి, రేపటి పెళ్లికి ఏర్పాట్లు కూడా చేయాలి. సరే, నేను అందరికీ టీ తీసుకువస్తాను అంది. రాఘవ్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. అనురాధ పలక్తో కలిసి సుధాజీ గదిలోకి వెళ్ళింది. షియా ఇంకా ఆమె ఒడిలో ఉంది, తన అమాయక మాటలతో అందరినీ నవ్విస్తోంది. మరుసటి రోజు ఉదయం, రాత్రి తుఫాను కూడా ఆగపోయింది. అందరి జీవితాల్లో సంతోషాలు మొదలయ్యాయి. రాఘవ్ ఇంట్లో ఉదయం నుంచే సందడి నెలకొంది. పెళ్లి గుడిలో సాధారణ పద్ధతిలో జరగబోతున్నప్పటికీ అది పెళ్లి కదా. అనురాధ కుటుంబ సభ్యులు కూడా త్వరలో చేరుకోబోతున్నారు. చిన్న షియా అమ్మా అమ్మా అంటూ అనురాధ వెనుక తిరుగుతోంది. మొత్తానికి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ సామ్రాట్ మరియు సుహాని ఒకరికొకరు చాలా దగ్గరగా నిద్రపోతున్నారు. కిటికీ నుండి వచ్చే వెలుతురుతో సుహాని నిద్రలేస్తుంది. కళ్ళు తెరవగానే ఆమెను తన చేతుల్లోకి తీసుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న సామ్రాట్ కనిపిస్తాడు. సుహాని నెమ్మదిగా లేచి అతని పెదవులను ముద్దు పెట్టుకుంటూ, ఈ అందమైన ఉదయం కోసం నేను ఎంత ఎదురు చూశానో అంటుంది. ఇంతలో ఆమె ఫోన్కు ఒక మెసేజ్ వస్తుంది. ఆమె తన ఫోన్ను చూస్తుంది. మెసేజ్ చదివి ఆమె ముఖం సంతోషంతో వికసిస్తుంది. అది అనురాధ పంపిన మెసేజ్. అందులో ఆమె వారిద్దరినీ తన పెళ్లికి ఆహ్వానించింది. సుహాని పక్కన ఉన్న తన గౌనును ధరించి సామ్రాట్ని లేపుతూ, సామ్రాట్ లేవండి అంటుంది.
సామ్రాట్ గుడ్ మార్నింగ్ అంటాడు. ఆమె అతని జుట్టులో చేతిని తిప్పుతూ సామ్రాట్ నిద్రలోనే గుసగుసలాడుతూ తిరిగ పడుకో అన్నాడు. ఇది చెప్పి అతను మళ్లీ ఆమెను తన చేతుల్లోకి తీసుకుని పడుకుంటాడు. ఇది చూసి సుహాని అతని తలపై కొడుతూ, ఓహో, నువ్వు ఎప్పటినుంచి ఇంత సోమరిపోతు అయ్యావు? లే, నన్ను కూడా లేవనివ్వు. నీకు తెలుసా, ఇప్పుడే అనురాధ నుండి మెసేజ్ వచ్చింది. ఆమె మనమిద్దరం తన పెళ్లికి వెళ్లాలని కోరుకుంటుంది అంది. సామ్రాట్ వెంటనే కళ్ళు తెరుస్తూ, అరే వావ్, ఇది చాలా మంచి విషయం. కాని నాకు ఈరోజు అస్సలు లేవాలనిపించడం లేదు అన్నాడు. ఇది వినగానే సుహాని బుగ్గలు గులాబీ రంగులోకి మారతాయి. ఆమె అక్కడి నుండి లేస్తూ, నువ్వు లేవాలనుకోకపోతే లేవకు, కాని నేను వెళ్ళాలి, సిద్ధం కూడా అవ్వాలి, అందుకే నేను వెళ్తున్నాను. నువ్వు పడుకో, సోమరిపోతు అంది. ఇది చెప్పి ఆమె వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. ఆమె చేష్టలకి సామ్రాట్ నవ్వుతాడు. అతను నవ్వుతూ, she is so cute యార్, so cute, really love her అన్నాడు. అతను అలాగే పడుకుని మాట్లాడుతూ తర్వాత అతను ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతూ గది నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక్కడ సుధాజీ, సరే పిల్లలు, త్వరగా చేయండి. పండిట్జీతో మాట్లాడాను. ఆలస్యం కాకూడదు. నేను సిద్ధంగా ఉన్నాను తల్లి, మన షియా కూడా సిద్ధంగా ఉంది. కేవలం అనురాధాజీ. రాఘవ్ ఇంకా మాట్లాడుతూ ఉండగానే అతని దృష్టి ఎదురుగా వస్తున్న అనురాధపై పడుతుంది. అతని మాటలు ఆగపోతాయి. ఎప్పుడూ సాధారణంగా ఉండే అనురాధ ఈరోజు వధువు దుస్తులలో అద్భుతంగా ఉంది. సుధాజీ రాఘవ్ వధువు కోసం నగలు మరియు లెహంగా కొని ఉంచారు. ఎరుపు రంగు భారీ లెహంగా, వధువు అలంకరణ, నగలతో అలంకరించబడిన ఆమె చాలా అందంగా ఉంది. రాఘవ్ కళ్ళు రెప్పవేయడం కూడా మర్చిపోయాడు. అనురాధ ఒకసారి అతని వైపు చూస్తుంది. రాఘవ్ వెంటనే తన చూపులను మళ్లిస్తాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పటికీ అది వేరే విషయం. అనురాధ కళ్లలో ఒక శూన్యత ఉంది, దానిని రాఘవ్ తన ప్రేమతో నింపాలి. మనస్లో అతను, నా ప్రేమను నేను ఎప్పుడైనా వ్యక్తపరచగలనో లేదో నాకు తెలియదు. మీ కళ్లలోని ఈ శూన్యతను నేను ఎప్పుడైనా నింపగలనో లేదో నాకు తెలియదు అన్నాడు. సుధాజీ అనురాధ ఆమె దగ్గరికి వెళ్ళి, నా బిడ్డ ఎంత ముద్దుగా ఉందో, త్వరగా వెళ్దాం, ఆలస్యం అవుతోంది అని చెప్పింది. ఆ తర్వాత వారంతా గుడికి వెళ్లడానికి బయలుదేరారు. ఇక్కడ మరోవైపు సమ్రాట్ ఫోన్లో మాట్లాడిన తర్వాత లోపలికి వచ్చాడు. అతను తలుపు తెరవగానే అతని కళ్ళు అద్దం ముందు సిద్ధమవుతున్న సుహానిపై పడ్డాయి. ఆమె ఆ సమయంలో తన చీరలో చిక్కుకుపోయింది.
పీచ్ రంగు చీర, నీలం రంగు డీప్ నెక్ బ్లౌజ్, అందులో ఆమె తెల్లటి వీపు స్పష్టంగా కనిపిస్తోంది. తన చీరను సరిచేసుకున్న తర్వాత సుహాని తన జుట్టును వెనక్కి పెట్టుకోగానే సమ్రాట్ ఆమెను చూస్తూనే ఉండిపోయాడు. అతను ఆమెను చూస్తూ, ఈ అమ్మాయి ఈ రోజు నా ప్రాణాలను తీయకుండా వదలదు అని అనుకున్నాడు. అలా అనుకుంటూ అతను నెమ్మదిగా ఆమె దగ్గరికి వచ్చి తన చేతిని ఆమె నడుముపైకి జరిపి ఆమె వీపును తన ఛాతీకి ఆనించుకున్నాడు. సుహాని ఒక్కసారిగా వణికిపోయింది. సమ్రాట్ అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోయాడు. అతని వణుకుతున్న పెదవులు. సమ్రాట్ ఆమెను పూర్తిగా తన చేతుల్లోకి తీసుకుని, చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ రోజు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అన్నాడు. అతను తన పెదవులను ఆమె చెవుల దగ్గర ఉంచి సుహానిని ఆశ్చర్యపరిచేంతగా మాట్లాడాడు. సమ్రాట్, వదిలేయండి, దయచేసి, ఆలస్యం అవుతోంది అని ఆమె చాలా సిగ్గుపడుతూ చెప్పింది. మరియు ఆమె ఎంత అందంగా ఉందంటే సమ్రాట్ మరోసారి ఆమెపై తన హృదయాన్ని కోల్పోయాడు. అతను చాలా కష్టపడి తన్ను తాను నియంత్రించుకున్నాడు. నేను 10 నిమిషాల్లో సిద్ధమై వస్తాను అని అతను ఆమె చెంపను తట్టి చెప్పాడు. కొంతసేపటి తర్వాత వారందరూ గుడికి వెళ్లడానికి బయలుదేరారు. ఇక్కడ రాఘవ్ మరియు అనురాధ కూడా గుడికి చేరుకున్నారు. పెళ్లి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. రాఘవ్ మరియు అనురాధ పెళ్లి కోసం కూర్చున్నారు. పండిట్ మంత్రాలు పఠించడం ప్రారంభించాడు. సరిగ్గా అదే సమయంలో సమ్రాట్ మరియు సుహాని కూడా అక్కడికి చేరుకున్నారు. అనురాధ వారిద్దరినీ కలిసి చూసి చాలా సంతోషించింది మరియు వారు రాఘవ్ మరియు అనురాధను చూసి సంతోషించారు. పెళ్లి ఆచారాలు ప్రారంభమయ్యాయి మరియు చూస్తుండగానే అనురాధ రాఘవ్ భార్య అయ్యింది. వారు సుధాజీ ఆశీర్వాదం తీసుకున్నారు. సమ్రాట్ అనురాధ దగ్గరికి వెళ్ళి, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అడిగాడు. అనురాధ, చాలా సంతోషంగా ఉన్నాను, నేను కొత్తగా జీవితాన్ని సంతోషంగా ప్రారంభించాలనుకుంటున్నాను అని చెప్పింది. గుర్తుంచుకో, నీ ఈ స్నేహితుడు ఎల్లప్పుడూ నీకు అండగా ఉంటాడు అని సమ్రాట్ అన్నాడు. అనురాధ సమ్రాట్ మాట విని తల ఊపింది. అంతా సంతోషంగా జరిగింది. రాఘవ్ అనురాధను తీసుకుని వెళ్ళిపోయాడు. సమ్రాట్ సుహానిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సుహాని అనురాధ కోసం ఎంత సంతోషంగా ఉందో ఆమె ముఖం చెబుతోంది. సమ్రాట్ ఆమె చేతిని తన చేతుల్లో పట్టుకున్నాడు, కాని ఏమీ మాట్లాడలేదు. ఏంటి మిస్టర్ సూర్యవంశీ, ఈ రోజు చాలా ప్రేమ వస్తోంది అని ఆమె సమ్రాట్ను ఆటపట్టిస్తూ చెప్పింది. సమ్రాట్ కూడా వెనుకబడి ఉండలేదు. అతను వెంటనే, నాకు ఎల్లప్పుడూ నీపై ప్రేమ వస్తుంది మిస్టర్ సూర్యవంశీ. నువ్వు నన్ను ప్రేమించనివ్వవు అనేది వేరే విషయం అని అన్నాడు. అతని మాట విని సుహాని సిగ్గుపడింది. ఆమె తన ముఖాన్ని తిప్పి నవ్వడం ప్రారంభించింది. అప్పుడే ఆమె చూసింది, దారి తన ఇంటి వైపు వెళ్లడం లేదు. మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అని ఆమె పిల్లల వలె ఉత్సాహంగా చెప్పింది. సమ్రాట్ ఆమెను ఒక్కసారిగా తన వైపు లాగి తన ఛాతీకి ఆనించుకుని, నువ్వు నీ ఈ అమాయకమైన అభినయాలను ఆపాలి, లేకపోతే మనం కారులో ఉన్నామని నేను మర్చిపోతాను అని అన్నాడు. అతను తన వేళ్లను ఆమె నడుముపైకి జరుపుతూ చెప్పాడు. సుహానీ నిశ్చేష్టురాలైంది. సమ్రాట్ ఇంత రొమాంటిక్గా ఉంటాడని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఆ తర్వాత ఆమె మౌనంగా ఉండటమే మంచిదని భావించింది, ఎందుకంటే సమ్రాట్ను నమ్మలేము, ఎప్పుడూ ఎక్కడ ప్రారంభమవుతాడో తెలియదు. రోజంతా వారు ఇంటికి రాలేదు. సమ్రాట్ రోజంతా ఆమెతోనే ఉన్నాడు మరియు ఆమెకు నచ్చిన ప్రతి ప్రదేశానికి ఆమెను తీసుకువెళ్లాడు. జీవితంలో మొదటిసారిగా సమ్రాట్ ఎవరితోనైనా ఇంతగా మాట్లాడాడు. ఇది పాత సమ్రాట్ అని అనిపించలేదు. సుహానికి అతనిపై ప్రతి క్షణం, ప్రతి గడియ మరింత ప్రేమ పెరుగుతోంది. రాత్రి చాలా ఆలస్యం అయ్యింది. వారిద్దరూ ఇంటికి బయలుదేరారు. మరోవైపు షియా రోజంతా అనురాధతోనే ఉంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. పలక్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది. అనురాధ తన గదిలో ఉంది. షియా ఆమె ఒడిలో నిద్రపోయింది. తలుపు తెరిచి ఉంది. రాఘవ్ లోపలికి వచ్చాడు. గులాబీ రంగు సాధారణ షర్ట్, విడిచిన జుట్టు, పాపడిలో సింధూరం, చేతుల్లో గాజులు, పెదవులపై లేత గులాబీ రంగు లిప్స్టిక్. అనురాధ ఎంత అందంగా ఉందో! రాఘవ్ లోతైన శ్వాస తీసుకుని లోపలికి వచ్చాడు. ఇంకా నిద్రపోలేదా? అని అతను మంచం అవతలి వైపు కూర్చుని అడిగాడు. షియాను నిద్రపుచ్చుతున్నాను అని అనురాధ అతని ప్రశ్నకు సమాధానం ఇచ్చింది. షియా మిమ్మల్ని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలడం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతోంది. అనురాధ మధ్యలోనే అతని మాటను అడ్డుకుంటూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? దయచేసి మళ్లీ అలా అనకండి. షియాతో నాకు ఏ జన్మ బంధమో తెలియదు. మీరు ఇలా చెప్పి నన్ను దూరం చేస్తున్నారు రాఘవ్జీ. క్షమించండి అనురాధజీ. ఇకపై అలాంటి తప్పు ఎప్పుడూ జరగదు. మీరు అతను దాదాపు తన చెవులు పట్టుకుంటూ, నేను నా చెవులు పట్టుకుని మూలలో నిలబడతాను అని అన్నాడు. అది చూసి అనురాధకు నవ్వు వచ్చింది. రాఘవ్జీ, మీరు కూడా అని ఆమె నవ్వుతూ అంది. రాఘవ్ కూడా నవ్వాడు. సరే, ఇప్పుడు మీరు నిద్రపోండి. నేను అక్కడ సోఫాలో పడుకుంటాను అని చెప్పి అతను అక్కడి నుండి లేచాడు. కాని కొద్దిసేపు ఆగి, నిద్రపోవాలంటే నేను వేరే గదిలో పడుకునేవాడిని, కాని అమ్మా, మీరు కూడా దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు. ఇంత చెప్పి అతను తన దిండు తీసుకుని సోఫాలో పడుకున్నాడు. అనురాధ అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఆమెకు అన్ని విధాలుగా అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికాడు, కాని ఈ విషయం ఆమెకు ఇంకా తెలియదు. ఈ సమయంలో రాఘవ్ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. అతను నిద్రపోవడం లేదనేది వేరే విషయం. అనురాధ కూడా శ్రేయ పక్కన పడుకుంది.
ఆమెకు కూడా నిద్ర రాలేదు. ఇద్దరూ అలాగే పడుకున్నారు. ఇక్కడ సమ్రాట్ మరియు సుహాని ఇంటికి చేరుకున్నారు. దాదాపు అందరూ నిద్రపోయారు. ఇంతకు ముందు సుహాని సమ్రాట్ను ఇంత సంతోషంగా ఎప్పుడూ చూడలేదు మరియు ఇంత రొమాంటిక్గా కూడా. సమ్రాట్ ఈ రోజు ఆమెను ఎంత ఇబ్బంది పెట్టాడో ఇవన్నీ గుర్తుకు రాగానే ఆమె పరిస్థితి దిగజారింది. సిగ్గు ఆమె ముఖంపై కనిపించింది. అది సమ్రాట్ కూడా చూడగలిగాడు. ఇద్దరూ తమ గదిలోకి వెళ్లారు. సుహాని వాష్రూం వైపు పరుగెత్తుతూ, నేను బట్టలు మార్చుకుని వస్తాను అని అంది. ఇది చెప్పి ఆమె అక్కడి నుండి వెళ్లబోతుండగా సమ్రాట్ ఒక్కసారిగా ఆమె మణికట్టు పట్టుకుని, నువ్వు చాలా పరుగెత్తావు, కాని ఈ రోజు కాదు మిస్ సూర్యవంశీ అని అన్నాడు. ఇది చెప్పి అతను ఆమెను తన వైపు లాగే తన ఛాతీకి అదుముకున్నాడు మరియు తన చేతులను ఆమె నడుము చుట్టూ చుట్టాడు. సుహాని గుండె కొట్టుకోవడం పెరిగింది. సమ్రాట్ నెమ్మదిగా ఆమె విడిపోయిన జుట్టును ఒకవైపు భుజంపైకి జరిపి తన పెదాలను ఆమె భుజంపై ఉంచాడు. సుహాని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఏంటి, నేను దూరంగా పారిపోయినప్పుడు నువ్వు చాలా ప్రేమను చూపించావు, ఇప్పుడు నీకేమైంది అని సమ్రాట్ ఆమె చెవిలో గుసగుసలాడాడు. సుహాని పరిస్థితి దిగజారుతోంది. ఆమె శ్వాస వేగంగా మారింది. ఆమె ఒక్కసారిగా అతని నుండి దూరమైంది మరియు లోతైన శ్వాసలు తీసుకోసాగింది. సమ్రాట్ ఇంకా తన అల్లరి కళ్లతో ఆమెను చూస్తున్నాడు. సుహాని అతని చూపులను తట్టుకోలేకపోయింది. ఆమె సిగ్గుపడుతూ వెనక్కి తగ్గసాగింది. సమ్రాట్ కూడా నవ్వుతూ ఆమె వైపు అడుగులు వేస్తున్నాడు. సుహాని వెనక్కి తగ్గుతూ గోడకు ఆనుకుంది. నాకు చాలా సిగ్గుగా ఉంది అని చెప్పి ఆమె తన ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుంది. సమ్రాట్ ఆమెకు చాలా దగ్గరగా వెళ్లాడు. ఆమె చేతులను ముఖం నుండి తొలగిస్తూ, కాని నాకు అస్సలు సిగ్గుగా లేదు అని అన్నాడు. ఇది చెప్పి అతను ఆమె పెదాలపై వంగబోయాడు. సుహాని తన ముఖాన్ని తిప్పుతూ, ఇప్పుడు నువ్వు నన్ను ఇబ్బంది పెడితే నేను తాతయ్యకు చెబుతాను అని అంది. సమ్రాట్ ఆమె రెండు చేతులను తన చేతుల్లో పట్టుకుని ఆమెకు మరింత దగ్గరగా వెళ్లాడు. ఇద్దరి మధ్య అస్సలు దూరం లేదు. ఎవరికి చెప్పాలనుకుంటున్నావో వారికి చెప్పు, నాకు పట్టింపు లేదు అని చెప్పి అతను ఆమె పెదాలను తన పెదాల పట్టులో తీసుకున్నాడు మరియు విపరీతంగా ముద్దు పెట్టుకోసాగాడు. సుహాని కూడా అంతా మర్చిపోయి అతనికి సహకరించసాగింది. ఆమె ఒక చేయి సమ్రాట్ జుట్టులో, మరొక చేయి అతని వీపుపై కదులుతోంది. అయితే సమ్రాట్ రెండు చేతులు ఆమె నడుముపై గట్టిగా ఉన్నాయి. ఇద్దరూ ఒకరిలో ఒకరు మునిగపోతున్నారు. ఇద్దరికీ స్పృహ లేదు. సమ్రాట్ ఆమె పెదాల నుండి ఆమె మెడకు వచ్చి ఒక చేతితో ఆమె చీరను జరిపాడు. సుహాని గట్టిగా అతన్ని కౌగిలించుకుంది. మరుసటి క్షణం సమ్రాట్ ఆమెను తన ఒడిలోకి తీసుకుని మంచం వైపు వెళ్లాడు. అతని పెదాలు కొన్నిసార్లు సుహాని బుగ్గలపై, కొన్నిసార్లు మెడపై, కొన్నిసార్లు పెదాలపై, కొన్నిసార్లు ఆమె పొట్టపై. సమ్రాట్ ప్రతి క్షణం ఆమెకు తన ప్రేమను అనుభూతి చెందిస్తున్నాడు మరియు సుహాని అతని ప్రేమలో మునిగపోతోంది.
నెమ్మదిగా ఇద్దరి బట్టలు ఇద్దరి శరీరం నుండి విడిపోయాయి మరియు వారు ఒకరికొకరు చాలా దగ్గరగా ఒక దుప్పటిలో మంచంపై ఉన్నారు. కిటికీ నుండి వచ్చే చంద్రకాంతి సుహాని ముఖంపై పడుతోంది. అందులో ఆమె మరింత అందంగా కనిపిస్తోంది. ఆమె ముఖంపై ప్రశాంతత భావాలు ఉన్నాయి, తన ప్రేమను పొందినందుకు మరియు అన్ని విధాలుగా తన ప్రేమకు చెందినందుకు. ఇద్దరూ ఎంత దగ్గరగా అవుతున్నారో అంతగా ఒకరిలో ఒకరు మునిగపోతున్నారు. సమ్రాట్ పెదాలు ఆమె మెడను చెక్కుతున్నాయి. అతని ముఖం సుహాని దట్టమైన జుట్టులో దాగి ఉంది. సుహాని రెండు చేతులు సమ్రాట్ వీపుపై గట్టిగా ఉన్నాయి. ఇద్దరూ తమ ప్రేమను పొందారు, ఒకరినొకరు పూర్తి చేసుకున్నారు. ఒకరిలో ఒకరు కోల్పోయి వారు ఎప్పుడు నిద్రలోకి జారుకున్నారో తెలియదు. ఇద్దరికీ తెలియదు. మరుసటి రోజు ఉదయం రాఘవ్కు నిద్రలేచింది. అతను లేచి కూర్చున్నప్పుడు అనురాధ మంచంపై లేదని చూశాడు. అయితే ఇంకా ఎక్కువ సమయం కాలేదు. అనురాధాజీ, మీరు లోపల ఉన్నారా అని అతను బాస్ రూం బయట నుండి అడిగాడు. కాని లోపల నుండి ఎటువంటి సమాధానం లేదు. రాఘవ్ గది నుండి బయటకు వచ్చాడు. బయట కూడా అనురాధ లేదు. అతను వంటగదిలో చూశాడు, అక్కడ కూడా లేదు. అరే, అనురాధ ఎక్కడికి వెళ్ళింది? బయటికి వెళ్ళిందా? అతను ఇంకా మాట్లాడుతుండగానే అతని కళ్ళు ప్రధాన ద్వారం మీద పడ్డాయి. అది తెరిచి ఉంది. అనురాధ బయటికి వెళ్ళిందని అతను అర్థం చేసుకున్నాడు. అతను కూడా బయటికి వెళ్ళాడు. ఎదురుగా ఉన్న పార్కులో అనురాధ ఒక బెంచ్ మీద కూర్చుని కనిపించింది. కొద్దిగా చలిగా ఉండటంతో ఆమె గులాబీ రంగు శాలువా కప్పుకుంది. అందులో ఆమె తెల్లటి రంగు మరింత మెరుస్తూ ఉంది. గాలికి ఆమె విడిచిన జుట్టు ఎగురుతోంది. ఆమె కళ్ళు మూసుకుని ప్రశాంతంగా చల్లటి గాలిని ఆస్వాదిస్తోంది. రాఘవకు ఆమెను గట్టిగా తన ఛాతీకి హత్తుకుని తాను ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నాడో చెప్పాలనిపించింది. కాని దీనికి సరైన సమయం ఇంకా రాలేదు. అతని అడుగులు కూడా అనురాధ వైపు కదిలాయి. మరోవైపు సామ్రాట్ నిద్రలేచాడు. అతను తన నిద్రమత్తు కళ్లను తెరిచాడు. సుహాని తనకి చాలా దగ్గరగా ఉండటం చూశాడు. ఆమె చాలా ప్రేమగా అతన్నే చూస్తోంది. సామ్రాట్ కూడా ఆమె ప్రేమ నిండిన కళ్ళలోకి చూశాడు. ఇద్దరి చూపులు కలిశాయి. ఇద్దరికీ గత రాత్రి ప్రేమ నిండిన క్షణాలు గుర్తుకు వచ్చాయి. ఇద్దరూ నవ్వారు. సామ్రాట్కు ఒక అల్లరి ఆలోచన వచ్చింది. అతను ఒక్కసారిగా ఆమె నడుము పట్టుకుని తన మీదకు లాక్కుంటూ అన్నాడు, నీకు ఇంకేమీ పని లేదా? ఎప్పుడు చూసినా నన్నే చూస్తూ ఉంటావు. మంచి అబ్బాయిలకు బ్రతకడం కష్టమైపోయింది. అతని మాటలకు సుహాని నోరు తెరిచి ఉండిపోయింది. కాని మరుసటి క్షణం ఆమె అంది, ఏమన్నావు నువ్వు? నేను నిన్ను చూస్తున్నానా? అవును, చూస్తున్నాను, ఎప్పుడూ చూస్తూనే ఉంటాను. ఒకసారి కాదు, 100 సార్లు చూస్తాను. నా భర్తను చూస్తున్నాను, ఇంకెవరినో కాదు. అర్థమైందా మిస్టర్ సూర్యవంశీ?
సామ్రాట్కు ఆమె మీద చాలా నవ్వు వచ్చింది. అతను ఏదో చెప్పడానికి తన పెదవులు కదిపాడు. కాని మధ్యలోనే సుహాని అతని పెదవుల మీద వేలు పెడుతూ అంది, ఇప్పుడు మౌనంగా ఉండు, నన్ను చూడనివ్వు. సామ్రాట్ ఆమె వీపు మీద తన వేళ్లను తిప్పుతున్నాడు. సుహాని సిగ్గుతో కరిగిపోతోంది. నువ్వు మరీ సిగ్గులేనివాడివి, మొరటువాడివి అవుతున్నావు కదా? ఆమె తన సిగ్గును దాచుకుంటూ అంది. సామ్రాట్ ఒక్కసారిగా ఆమె నడుము పట్టుకుని పక్కకు తిరిగాడు. ఆమె మీదకు వస్తూ అన్నాడు, మరి మొరటువాడిని, సిగ్గులేనివాడిని చేసింది ఎవరు? మేడం? అతను తన పెదవులను ఆమె పెదవులకు చాలా దగ్గరగా తీసుకువెళ్తూ అన్నాడు. సుహాని గుండె చప్పుడు పెరిగింది. ఆమె బుగ్గలు గులాబీ రంగులోకి మారాయి. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంది. సామ్రాట్ ఆమె జుట్టు మీద తన చేతిని గట్టిగా ఉంచుతూ అన్నాడు, ఇప్పుడు భరించు నా మొరటుతనాన్ని. ఇది చెబుతూ అతను పూర్తిగా ఆమె పెదవులను తన పెదవుల్లోకి తీసుకున్నాడు. సుహాని శ్వాస వేగంగా మారింది. ఆమె అతన్ని గట్టిగా పట్టుకుంది. మరోవైపు రాఘవ అడుగులు అనురాధ వైపు కదిలాయి. అతను నెమ్మదిగా ఆమె దగ్గరకు వెళ్లి కూర్చున్నాడు. అనురాధకు అతను వచ్చినట్లు అస్సలు తెలియలేదు. ఆమె అలాగే కళ్ళు మూసుకుని కూర్చుని ఉంది. రాఘవ ఆమె పక్కన కూర్చుని ఆమెనే చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత అనురాధ కళ్ళు తెరిచింది. తన పక్కన రాఘవను చూసి ఆమె ఆశ్చర్యపోయింది. మీరు ఎప్పుడు వచ్చారు? ఆమె తన విప్పిన జుట్టును చెవి వెనుకకు పెట్టుకుంటూ అంటుంది, మీరు లోతైన ఆలోచనలో మునిగిపోయినప్పుడు. ఏమైంది? మీరు ఇక్కడ ఉన్నారు, మీకు బాగానే ఉంది కదా? అతను ఆమె నుదుటిని తనిఖీ చేస్తూ అంటాడు. అలా చేస్తూ అతను ఆమెకు కొంచెం దగ్గరగా వస్తాడు. అనురాధ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. జ్వరం లేదు, ఇది చెబుతూ అతను ఆమె నుండి వెనక్కి వెళ్తాడు. అనురాధ కళ్లలో ఆశ్చర్యం అతను కూడా చూశాడు. కాని అతను ఏమీ జరగనట్లు నటిస్తాడు. అనురాధ చెప్పింది, అది కేవలం అసౌకర్యంగా ఉంది మరియు ఆందోళన కూడా. అకస్మాత్తుగా చాలా వేడిగా అనిపించింది, కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. రాఘవ్ ఏదో ఆలోచించడం మొదలుపెడతాడు. తప్పుడు మందుల దుష్ప్రభావాలు ఉన్నాయని అతను అర్థం చేసుకుంటాడు. ఇది ఆందోళన కలిగించే విషయం, కాని అతను అనురాధకు చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టడానికి ఇష్టపడలేదు. కొన్నిసార్లు అలా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అవును, ఇప్పుడు బాగానే ఉంది. లోపలికి వెళ్దామా? అనురాధ అక్కడి నుండి లేస్తూ అంటుంది. రాఘవ్, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను. అనురాధ లోపలికి వెళ్తుంది. ఇప్పుడు పూర్తిగా ఉదయమయింది. సామ్రాట్ సుహానిని వదలడం లేదు. ఇంట్లో అందరూ లేచారు. సుహాని అతని పట్టు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది, సామ్రాట్, ఇప్పుడు వదిలేయండి.
అందరూ లేచి ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు? కాని సామ్రాట్ ఈ రోజు ఆమెను ఇబ్బంది పెట్టాలని నిర్ణయించుకున్నాడు. నేను వదలను. ఇది చెప్పి అతను ఆమెను మరింత గట్టిగా పట్టుకుంటాడు. సుహాని అతని వైపు కోపంగా చూస్తూ అంది, ఇప్పుడు మీరు వదలకపోతే నేను. సామ్రాట్ ఆమె మాటను మధ్యలోనే అడ్డుకుంటూ అన్నాడు, అవును అవును, నాకు తెలుసు. తాతయ్యకు చెబుతావు, అంతే కదా? పెద్ద తాతయ్యకు చాంచి. అతను ఇంకా మాట్లాడుతుండగానే సుహాని అతని చెంపను గట్టిగా కొరుకుతుంది. సామ్రాట్ దీనికి సిద్ధంగా లేడు. అతను అకస్మాత్తుగా అరుస్తాడు మరియు సుహాని తన చేతిని అతని నోటిపై ఉంచుతుంది, తద్వారా అతని స్వరం బయటకు వెళ్లదు. సామ్రాట్ ఆమెకు కళ్ళు చూపిస్తాడు, కాని సుహాని ఎక్కడ వినేవారిలో ఉంది? ఆమె అతని వైపు చూసి కళ్ళు రెప్పలు వేస్తూ అంది, ఇంకా రొమాన్స్ చేయాలా మిస్టర్ సూర్యవంశీ? అరే, ఏమీ చేయనక్కర్లేదు నా తల్లి. నేను తప్పు చేశాను, నేను మీతో రొమాన్స్ చేశాను. ఓహ్, నా చెంప. గత జన్మలో మీరు ఖచ్చితంగా దయ్యం. ఇంత గట్టిగా ఎవరు కొరుకుతారు? సామ్రాట్ తన చెంపను నిమురుకుంటూ అంటాడు. అతని పరిస్థితి చూసి సుహానికి చాలా నవ్వు వస్తుంది. ఆమె తన గౌను ధరించి లేస్తుంది మరియు వాష్రూంలోకి వెళ్తూ అంది, అయితే మీరు ముందుగానే చనిపోయి ఉండాల్సింది కదా? నేను ఎప్పటి నుండో చెబుతున్నాను, వదిలేయండి, వదిలేయండి. సరే, ఇప్పుడు నాటకాలు ఆపండి. మీకు అంతగా తగలలేదు, నాటకం చేసేవాడా? ఇది చెబుతూ ఆమె వాష్రూం తలుపు మూయడం మొదలుపెడుతుంది. కాని ఆమె తలుపు మూయకముందే సామ్రాట్ తన చేతిని తలుపుపై పట్టుకుంటూ అన్నాడు, నేను కూడా స్నానం చేయాలి. సుహాని అతని అన్ని మోసాలను అర్థం చేసుకుంది. అయినప్పటికీ ఆమె తెలియని వ్యక్తిగా నటిస్తూ అంది, అయితే మీరు నాతో స్నానం చేస్తారా? సామ్రాట్ ఆమెకు మరింత దగ్గరగా వెళ్తూ అన్నాడు, ఉద్దేశ్యం అలాంటిదే మేడం. ఇది వినగానే సుహాని కళ్ళు పెద్దవి అవుతాయి. ఆమె తలుపు మూస్తూ అంది, లేదు. కాని సామ్రాట్ కూడా అకస్మాత్తుగా తలుపు పట్టుకుంటూ అన్నాడు, అవును. ఇది చెబుతూ అతను తన పూర్తి శక్తిని ఉపయోగించి తలుపు తెరుస్తాడు మరియు వాష్రూంలోకి ప్రవేశిస్తాడు. తలుపు లోపలి నుండి మూసివేయబడింది. కంచన్ తన గదిలో కూర్చుని ఉంది. అంతా సరిగ్గా జరిగిందని మరియు అనురాధకు కూడా తన జీవితంలో అంతా లభించిందని ఆమె సంతోషంగా ఉంది. కంచన్ సంతోషంగా అరుస్తూ అంది, చివరకు అందరికీ వారి ప్రేమ లభించింది. వదినకు అన్నయ్య ప్రేమ మరియు అనురాధకు రాఘవ్ ప్రేమ. ఇంతలో పన్మనిషి ఆమెను అల్పాహారం కోసం పలవడానికి వస్తాడు. కొద్దిసేపట్లో అందరూ అల్పాహారం కోసం వస్తారు. సామ్రాట్ మరియు సుహాని కూడా వచ్చారు. లేత పసుపు రంగు సూట్లో సుహాని చాలా అందంగా ఉంది. సామ్రాట్ ప్రేమ ప్రభావం ఆమె ముఖంపై కనిపిస్తుంది. ఆమె ముఖం మెరుస్తుంది. కుటుంబం అంతా కలిసి ఉంది.
రఘువీర్జీ అన్నారు, నేను మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆరాధన జీ అన్నారు, తండ్రి, చెప్పండి, ఏమైంది? రఘువీర్జీ అన్నారు, కంచన్ కోసం చాలా మంచి ఇంటి నుండి సంబంధం వచ్చింది. ఇది వినగానే తింటూ తింటూ కంచన్ చేతులు ఆగపోతాయి. ఆమె గుండెలో ఒక నొప్పి పుడుతుంది. ఆమె కళ్ళు కూడా మెరుస్తాయి. ఆమె ఒక్కసారి కూడా తన చూపును పైకి ఎత్తదు. సామ్రాట్ అన్నాడు, ఇది చాలా మంచి విషయం, కాని అబ్బాయి ఎవరు? నా స్నేహితుడి మనవడు. చాలా పెద్ద వ్యాపారవేత్త, కుటుంబం అంతా చాలా మంచిది. నా వైపు నుండి అంతా బాగుంది, ఒకసారి మీరందరూ కలవండి. అందుకే ఈ రోజు సాయంత్రం నేను వారందరినీ ఇంటికి పిలిచాను. కంచన్ అక్కడ ఉండటం కష్టంగా మారింది. నాది అయిపోయింది అని చెప్పి ఆమె వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుహాని అర్థం చేసుకుంటుంది, ఖచ్చితంగా ఏదో ఉంది. సుహాని అంది, తాతయ్య, ఒకసారి కంచన్ను అడగండి. ఆమె ఇంకా మాట్లాడుతుండగానే రఘువీర్జీ ఆమెను మధ్యలోనే ఆపవేశారు. ఈ ఇంటి అన్ని నిర్ణయాలు నేను తీసుకుంటాను మరియు అందరూ వాటిని పాటించాలి. క్షమించండి తాతయ్య, దీనిని నిర్ణయం తీసుకోవడం కాదు, రుద్దడం అంటారు. సుహాని భయం లేకుండా తన మాటను చెబుతుంది. అందరూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తారు. సామ్రాట్ కూడా ఒకవైపు ఇంట్లో పెళ్లి ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు విరాట్ ఇండియాకు చేరుకున్నాడు. ఈ సమయంలో అతను ఎయిర్పోర్ట్లో ఉన్నాడు. ఇండియాకు రాగానే అతని గతానికి సంబంధించిన జ్ఞాపకాలు అతనిపై ఆధిపత్యం చెలాయించాయి. అందరినీ, ముఖ్యంగా సుహానిని ఎలా ఎదుర్కోవాలో అని అతని గుండె పగిలిపోయింది. విరాట్, నువ్వు ఏమీ ఆలోచిస్తున్నావు? ఇంత దూరం వచ్చాక నువ్వు వెనక్కి తగ్గలేవు. నువ్వు సుహానిని ఎలాగైనా కలవాలి, ఆమెకు క్షమాపణ చెప్పాలి. నేను ముందు ఆమె ఇంటికి వెళ్తాను అని అతను తనతో తాను చెప్పుకున్నాడు. అతను బయలుదేరి టాక్సీలో సుహాని ఇంటికి వెళ్లాడు. సుహాని, సమ్రాట్ల పెళ్లి నిజం తెలిస్తే ఏమి జరుగుతుంది? సుహాని తన గతాన్ని తన ముందు చూసినప్పుడు ఏమి జరుగుతుంది? ఇప్పుడు విరాట్ రాకతో సమ్రాట్, సుహాని జీవితాలపై ఏదైనా ప్రభావం పడుతుందా? తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.